గాంధీ వచ్చిండు ఒకసారి రాహుల్ గాంధీ వచ్చిండు కానీ రేవంత్ రెడ్డి సార్ రావట్లే.
రాహుల్ గాంధీ వచ్చిండు కానీ రేవంత్ రెడ్డి రాలే ఆ, మీరు చెప్పండి అసలు ఆ, ఏం చెప్తారు అంటే అంత పెద్ద అంటే ప్రపంచ అంటే America అధ్యక్షుడి కంటే ఎక్కువ ఫీల్ అవుతుండా నాకు డౌట్ వస్తుంది ఆ?
మేబీ అదే కావచ్చు ఇక ఆయన ఊహించుకోలేదు సీఎం అయితే అనేది మా నిరుద్యోగులు మొత్తం కలిసి ఆయన సీఎం చైర్ మీద కూర్చోబెట్టినాం ఆయన అస్సలు కూడా కాపు మేమందరం తిరిగినాం మా సొంతంగా ఒక్కొక్క కుటుంబ మా నేను ఒక్కని దాదాపు ముప్పై కుటుంబాలు వేయించిన మా ఫ్యామిలీలో మాది యాదాద్రి ఆలేరు గెలిచిండు నేను ముప్పై కుటుంబాలు మా ఫ్యామిలీలో ముప్పై కుటుంబాలు వేయించిండు ఒక్కనే దేనికోసం మాకు ఉద్యోగం రావాలంటే కాంగ్రెస్ రావాలి
ఆ. నిజానికి మీరు ఎవ్వరు పని చేయకపోతే అవుతుండేనా ఆ? ఏ నియోజకవర్గం గెలిచిండా కాంగ్రెస్ ఏనా ఓకే ఉమ్, ఉమ్. ఏం బీర్లాలో ఏమంటున్నారు మరి ఇప్పుడు
ఆయన స్పందన లేదు వాళ్ళకి ఈ- దీని గురించే గుర్తు తెలియదు వాళ్ళకి తెలియదు దీని గురించి తెలియదు వాళ్ళకి తెలియదు ఉద్యోగాల గురించి వాళ్ళకి తెలియదు వాళ్ళది ఏంటంటే వాళ్ళది వేర్లే కానీ మాకు కావాల్సింది ఏంటంటే మాకు టైం కావాలి నేను DSC దాదాపు టూ ఇయర్స్ నుండి ప్రిపేర్ అవుతున్నా హెచ్డబ్ల్యూ పెట్టిండు హెచ్డబ్ల్యూ సిలబస్ వేరు డిఎస్ సిలబస్ వేరు ఆ డేట్ వచ్చి హెచ్డబ్ల్యూ ట్వంటీ నైన్త్ వరకు ఉన్నది అక్కడ నుండి ఇక్కడ చూసుకుంటే twenty days time twenty two days time ఉన్నది ఆ ట్వంటీ టూ డేస్లో సిలబస్ మొత్తం చదవాలంటే ఎవరి వల్ల కాదు అది ఒకసారి అసలు ఎవరైతే టైం టేబుల్ ఇచ్చిర్రో వాళ్ళ అవగాహన లేదని మాకు అర్థమైంది వాళ్ళని చూసుకోమని అది లేదు సార్ వాళ్ళకి ఎవరు తెలియదు ఆ టైం టేబుల్ అనేది ఆ సిలబస్ చూడాలి కదా ఆ సిలబస్ చూస్తే కదా తెలిసే వాళ్ళకి దీని ఏమంటే డిఏఓ దాని తర్వాత గ్రూప్స్ అంటే DSC చదివేటోడు గ్రూప్స్ చదవద్దని రాసి ఉందా కొంతమంది ఉంటారు కదా
ఆ, తెలియదు ఐడియా లేదు. ఆ. ఉమ్. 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 పెద్ద పెద్ద ఐఏఎస్లు ఇన్వాల్వ్ అవుతారేమో కదా దీంట్లో సలహాలు ఉమ్. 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 లేదు అంటే మల్టిపుల్గా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారని
ఆ?
మళ్ళీ ఫిఫ్త్ సెవెంత్ నుంచి మళ్ళీ
మరి ఏమంటే ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మాకు మేము అడిగేది ఏంటంటే ఒక టూ మంత్స్ టైం ఇస్తే మాకు DSC రాసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది దాని తర్వాత డి గ్రూప్స్ రాసే వాళ్ళు ఉంటారు అది కామన్ అది ఎస్పెషల్ డిఎస్ కోసం కాబట్టి మాకు ఖచ్చితంగా టైం కావాలి
ఉమ్. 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 ఒకవేళ ఇదే మొండిగా పోతే ఈ విద్యాశాఖ మంత్రి ఎవరు ఇప్పుడు
ఎవరు లేరు కదా ఆయన చేతిలో ఉంది కదా ఆ, అన్ని కావాలా
ఏం నెలలు అవుతుంది ఈ విద్య నీకు విద్యాశాఖ మంత్రి కావాలి ముఖ్యమంత్రి కావాలి పదవులు ఇంకే ఇంకేమేమి ఉన్నాయి నా దగ్గర నీకు హోంశాఖ మంత్రి పదవి కావాలి జాబ్ హోంశాఖ మంత్రి జాబ్ కావాలి విద్యాశాఖ మంత్రి జాబ్ కావాలి ముఖ్యమంత్రి జాబ్ కావాలి మూడు మూడు జాబులు చేస్తున్నావు దేవుడు మరి ఆ రాజ్యాంగంలో భలే ఇచ్చిర్రబ్బా మరి మాకు కూడా ఆ, మరి DSC job group one job group two job ఈ మూడు జాబులు చేసే అవకాశం ఇస్తే బాగుండు నీకు ఒక- మూడు జాబులు ఉన్నోడికి అట్లుంటే మరి వీళ్ళకి ఒక్క జాబ్ లేని వాళ్ళు ఏం మాట్లాడాలి?
మాకు మాత్రం వద్దు.